హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. ఇవాల్టి వీడియో వచ్చేసి మైదా బిస్కెట్స్. ఈ తయారీ విధానాన్ని కూడా మనం ముందు చూద్దామండి. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఈ బిస్కెట్స్ చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది స్వీట్ కూడా చాలా ఎక్కువ ఏం అనిపించదు, చాలా బాగుంటాయి ఈ బిస్కెట్స్. ఈ వీడియోని కంటిన్యూ చేద్దామండి. మైదా బిస్కెట్స్ కోసము మైదా పిండి 2 కప్పులు వేసుకుందాము. 2 కప్పులు మైదా పిండి. ఇదంతా బాగా ఇప్పుడు మనము జల్లించుకోవాలి. అరకప్పు బొంబాయి రవ్వ, తెల్లది నైస్ బొంబాయి రవ్వ వస్తుంది కదా, అది ఒక హాఫ్ కప్ వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా అంతే చాలు, ఎక్కువ వేసుకోకూడదు. నెయ్యి ఒక 2 స్పూన్లు వేసుకుందాము. షుగర్ వచ్చేసి 3/4 కప్పు వేసుకోవాలి. ఇలా కలిపేసుకొని పిండి అనేది మనం ఇలా ముద్ద చేస్తే ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటేనా మైదా బిస్కెట్స్ చాలా బాగా వస్తాయి. ఇంకా ఇప్పుడు వాటర్ వేసి మనం కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకుందాం. కొంతమంది దీంట్లో పాలు కూడా వేసి కలుపుకుంటారు. వాటికన్నా వాటర్ వేస్తేనే కొద్ది రోజులు నిలువ ఉంటాయి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనము ఇది కలపాలి. ఇప్పుడు పిండినంతా ఇలా కలుపుకున్నాం కదా, ఇలా ఉండాలి. మరీ లూజ్గా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు పిండి. దీన్ని ఒక 20 నిమిషాలు మనము నాననిద్దాం. అలాగే మూత పెట్టేసి కొద్దిసేపు పక్కన పెట్టేద్దాం. ఆయిల్ కాగే లోపల మనము బిస్కెట్స్ని అన్నిటిని రెడీ చేసుకుందాము. మనకు కావలసినటువంటి సైజుల్లో అన్నిటిని మనము కట్ చేసుకోవాలి. డైమండ్ షేప్ కావాలన్నా ఏదైనా మనకి నచ్చిన షేప్స్లో మనము కట్ చేసుకుందాము. ఇలా అన్నిటిని మనం ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాము కట్ చేసి. ఇప్పుడు ఇట్లా అన్నీ మనము షేప్స్ కట్ చేసుకున్నాం కదా, ఇవి మనం ఈ కాగుతున్నటువంటి ఆయిల్లోకి వేద్దాము. కొన్ని కొన్ని వేసి వేయించుకుందాం. ఆయిల్ కాగింది, ఇది సిమ్లో పెట్టుకొని మనము వేయించుకోవాలి. బిస్కెట్స్ అన్నీ ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనము వేయించుకోవాలి. కొద్దిసేపు కొద్ది కలర్ వస్తే తీసేద్దాము వీటిని. ఇంకా కొద్దిగా కలర్ రావాలి. ఇంకా ఇప్పుడు బిస్కెట్స్ అన్నీ తీసేద్దాము. ఇలా ఉన్న మళ్ళీ రెడ్గా అయిపోతాయి కొంచెం ఆరిపోతేనే. ఇప్పుడు తీసేద్దాం బిస్కెట్స్ అన్నీ. ఇవి కూడా మళ్ళీ కలర్ అలాగే వస్తాయి. బిస్కెట్స్ అన్నీ రెడీ అయిపోయాయండి. ఈ బిస్కెట్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇది స్వీట్ కూడా మరీ ఎక్కువగా అనేం అనిపించదు, చాలా టేస్టీగా ఉంటాయి ఈ బిస్కెట్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలో మీరు కామెంట్ కూడా చేయండి. Thank you for watching అండి.